జనరల్ గా ఒక అమ్మాయి ఒక అబ్బాయి లవ్ లో ఉంటే rose, teddy bear, watch, dress, chocolate లాంటివి ఎక్స్పెక్ట్ చేస్తారు. లేకపోతే రెస్టారెంట్ కి వెళ్ళి బిర్యానీ తినిపిస్తారు. కానీ ఇక్కడ ఏకంగా మనిషి మాంసం కావాలని తన లవర్ అడిగితే దానికి అతను ఓకే అనడం జరుగుతుంది. అసలు మనిషి మాంసం ఎందుకు ఇష్టపడుతుందో స్టోరీలోకి వెళ్ళి తెలుసుకుందాం. మూవీ స్టార్టింగ్ సీన్ లో హీరోయిన్ తన కొడుకుని మంచిగా రెడీ చేసి స్కూల్ బస్ లో పంపుతుంది. మూవీలో హీరో పిహెచ్డి స్టూడెంట్ అని, తాను చదివేది మనుషుల బాడీ గురించి అని అర్థమవుతుంది. నెక్స్ట్ సీన్ లో హీరోయిన్ చిన్నపిల్లల డాక్టర్ అని చూయిస్తారు. హీరో ఫ్రెండ్స్ ఫుడీస్ అయినందువల్ల పిక్నిక్ వేసుకొని అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడ మటన్ కర్రీ చేసుకొని తింటుంటే అందులో ప్యూర్ వెజిటేరియన్ అయినటువంటి తన ఫ్రెండ్ కకృతి పడి మటన్ కర్రీ తినేస్తాడు. నెక్స్ట్ డే సుమను డాక్టర్ ఇంటికి వచ్చి, మేడం మా ఫ్రెండ్కు ఆరోగ్యం బాగాలేదు, ఒకసారి వచ్చి వెళ్ళండి అని అంటే తన కూతురు చూసి ఇవాళ ఎక్కడికి రాదు వెళ్ళు అని చెప్తుంది. ఒకసారిగా తనకు అర్థమై తనతో పాటు వెళ్తుంది. ఇప్పుడు సుమన్ తన ఫ్రెండ్ దగ్గర డాక్టర్ చెక్ చేస్తూ ఏమైంది అని అంటే, మేడం తాను ఒక వెజిటేరియన్ మేడం, సో తాను ఒకసారిగా మీట్ తినడం వల్ల తనకు ఇలా జరిగింది అని చెప్తుంది. అంత కకృతి ఏంటి, చూసి తినాలి కదా అని చెప్పి ప్రిస్క్రిప్షన్ రాసి వెళ్ళిపోతుంది. డాక్టర్ సుమన్తో మీ ఫ్రెండ్ స్టోర్ చేసిన మీట్ ని తిని ఉండొచ్చు, అందువల్ల ఇలా జరిగిందంటే, లేదు మేడం మాకు ఒక మీట్ క్లబ్ ఉంది, దానిలోనే మేము ఫ్రెష్ గా తింటామంటే సర్ప్రైజ్ అయ్యి నాకు కూడా ఫీజుకు బదులు తీసుకొని వచ్చి ఇవ్వు అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సుమన్ కి ఇంతియాజ్ అనే బెస్ట్ ఫ్రెండ్ ఉంటాడని చూపిస్తారు. ఇప్పుడు వాళ్ళు తాగుతూ ఇవాళ జరిగిన విషయాల గురించి డిస్కషన్ చేసుకొని తనకు జరిగిన విషయాల గురించి కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు డాక్టర్ కి కూడా ఒక ఫ్రెండ్ ఉంటుందని చూపిస్తారు. ఆమె ఒక అఫైర్ లో ఉండి ఎవరికి తెలియకుండా జాలీగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. తన ఫ్రెండ్ ఫ్రోజన్ ఫుడ్ తీసుకోనా అని అంటే నో అని చెప్తుంది. ఇంట్లో పార్టీ ఉంది, నువ్వు పక్కా రావాలని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే సుమను తోట నుంచి వచ్చి డాక్టర్ తో కుందేలు మాంసం తీసుకొని వచ్చాను అని నిర్మలకి కుందేలు మాంసం ఇచ్చి ఇదిగోండి మీ ఫీజు అని ఇస్తాడు. ఇప్పుడు ఇద్దరు కలిసి కుందేలు మాంసం తింటారు. అది తిన్న తర్వాత నిర్మల సుమన్ కి పెద్ద ఫ్యాన్ అయిపోతుంది. తాను అవ్వడానికి కారణం ఏంటంటే తాను ఎప్పుడూ అడవిలోని జంతువుల మాంసం తినలేకుంటది. సుమను నిర్మలతో మీరు మనిషి మాంసం కూడా తినొచ్చు, నేను రీసెర్చ్ చేస్తున్నాను, అందులో నేను పిహెచ్డి చేస్తున్నాను అని చెప్తాడు. అప్పుడు నిర్మల మీరు ఎప్పుడు కొత్త రకపు మీట్ తెచ్చినా నాకు కూడా ఇవ్వండి అని ప్రామిస్ చేసుకుంటుంది. సుమను నైట్లో ఒక పార్టీలో ఉండి కూడా డాక్టర్తో చాట్ చేస్తుండగా తన ఫ్రెండ్ వచ్చి మనం కూడా అలా ఎంజాయ్ చేద్దాంరా అంటే సుమన్ ఒక నిమిషం అని చెప్పి అక్కడి నుంచి మూవ్ అయ్యి డాక్టర్ని ఫుడ్ ఇన్స్పెక్టర్ లాగా డిన్నర్ అయిందా, ఇంకేమైనా తినాలని ఉందా అని క్వశ్చన్స్ వేస్తుండగా వారిద్దరు కూడా ఫుడ్ అడిక్ట్ అయి ఉంటారు కాబట్టి నవ్వుకొని పడుకుంటుంది. సుమన్తో ఇంతియాజు మాట్లాడుతూ ఉన్నప్పుడు నువ్వు ఆమెకి కొంచెం దూరంగా ఉండు, ఆమెకి పెళ్ళైంది అని అంటాడు. అప్పుడు సుమన్ మా మధ్య అలాంటిది ఏమీ లేదు అని చెప్తాడు.
నెక్స్ట్ డే సుమన్ డాక్టర్ కోసం ఇంకో జంతువు మాంసం తీసుకొని వస్తాడు. నిర్మలకు ఆ మీట్ తినడం చాలా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. Suman next time cat fish తెస్తాను అని చెప్తాడు. ఇలా వాళ్ళ ఇద్దరి మధ్య చాలా చాటింగ్ జరుగుతూ ఉంటుంది తరచు. వాళ్ళు ఫోన్లు అయితే మాట్లాడుకోరు గాని మెసేజ్లు మాత్రం చేసుకుంటూ ఉంటారు. కానీ సుమన్ మాత్రం నిర్మలని రకరకాల ప్రాంతాలకు తీసుకెళ్తూ ఉంటాడు. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ డిషెస్ తినిపిస్తూ ఉంటాడు. డాక్టర్ సుమన్ తో నువ్వు నా లైఫ్ లోకి వచ్చిన తర్వాత నుంచి మీట్ మాత్రమే తింటున్నా, వేరే రకపు ఫుడ్ మర్చిపోయానని చెప్తుంది. ఇప్పుడు సుమన్ నిర్మలతో డీప్ గా ప్రేమలో ఉంటాడు. అతను తన వర్క్ చేయడానికి మర్చిపోయి కేవలం నిర్మలకి మాంసం తినిపించే పనిగా పెట్టుకుంటాడు. ఫంక్షన్ నుంచి వచ్చి పడుకున్న నిర్మలను తన ఫ్రెండ్ లేపి, నువ్వు ఈ మధ్య సరిగ్గా మాట్లాడడం లేదు, ఏంటి సుమన్తో అఫేర్ ఉందా అని అడుగుతుంది. చాచా అది ఏమీ లేదు, జస్ట్ ఫ్రెండ్, రకరకాల ప్రాంతాలకు తీసుకెళ్లి మీట్ తినిపిస్తున్నాడు అని చెప్తుంది. నాకు పెళ్ళయింది, అటువంటి ఫీలింగ్స్ కూడా రావు అని చెప్పి సమాధానం ఇస్తుంది. నిర్మల షో చూసి బయటికి వచ్చిన తర్వాత సుమన్తో రేపు నా భర్త వస్తున్నాడు, మనం కలవడం తిరగడం అలాంటివి కొంచెం తగ్గించుకుందాం అని చెప్తుంది. ఇప్పుడు ఇంటికి వచ్చిన నిర్మలని తన భర్త సర్ప్రైజ్ చేస్తాడు. నిర్మల భర్త ఒక రోజు ముందే వచ్చి ఉంటాడు. అందరూ భోజనం చేస్తుండగా మీట్ లేకపోవడంతో నిర్మల డిసప్పాయింట్ అయ్యి ఫ్రిడ్జ్ లో ఉన్న మీట్ తినడం తన భర్త చూస్తాడు. ఇందాకే కదా మనం డిన్నర్ చేసాము, మళ్ళీ తింటున్నావు అని అడిగితే లేదు నాకు ఇదే తినాలని ఉంది అని చెప్తుంది. నిర్మల భర్త కూడా ఒక డాక్టరే. అయితే పేదవారికి వ్యాధి నయం చేయడానికి రకరకాల ప్లేస్ కి క్యాంపింగ్ కి వెళ్తుంటాడు. రాత్రి పడుకునే ముందు నిర్మల తన భర్తతో సుమన్ గురించి చెప్తుంది. తనకు మీట్ గురించి చాలా తెలుసు అని అంటుంది. అప్పుడు తనని రేపు ఇంటికి డిన్నర్ కి ఇన్వైట్ చేద్దామని నిర్మల భర్త అంటాడు. నెక్స్ట్ డే ఇంతియాజ్ సుమన్తో నీ చదువు సంకనాకిస్తున్నావురా, నీకు అర్థమవుతుందా, ఆ డాక్టర్ మాయలో పడి నీ లైఫ్ని నాశనం చేసుకోవద్దు అని ఇంటికి పంపిస్తాడు. సుమను అలాంటిది ఏం లేదురా అని అంటాడు. ఇంతలో డాక్టర్ సుమన్కి ఈరోజు రాత్రి మా ఇంట్లో డిన్నర్కి రావాలని మెసేజ్ చేయడంతో ఆ వెహికల్ దిగి తన రూమ్కి వెళ్ళిపోతాడు. డిన్నర్ కోసం నిర్మల రకరకాల ఫుడ్ రెడీ చేస్తుంది. అంతలో సుమన్ ఇంటికి రావడం చూసి నిర్మల తన ఫ్రెండ్ కి పరిచయం చేసి తన భర్తను కూడా పరిచయం చేస్తుంది. నిర్మల భర్త దిలీప్ సుమన్ కి డ్రింక్ ఆఫర్ చేస్తాడు. నిర్మల ఫ్రెండ్ నిర్మలతో నీ సుమన్ బానే ఉన్నాడుగా అని నవ్వుకుంటూ చెప్తుంది. ఇప్పుడు కొద్దిసేపు తర్వాత అందరూ కలిసి డిన్నర్ చేస్తుండగా సుమన్ ఎక్కువగా మీట్ తినడు. దిలీప్ తో నాకు ఈ మీట్ పెద్దగా నచ్చలేదు, నాకు అడవిలో తిరిగే జంతువులు like deer, elephant, monkey, cat వంటి వాటిని ఇప్పుడు కొంతమంది తింటున్నారు, అందుకు నాకు కూడా వాటిని తినడం అంటే చాలా ఇష్టమని చెప్తాడు. నిర్మల సుమన్ చెప్పే మాటల్ని వింటూ తాను కూడా అవే తినాలి అని ఫీల్ అవుతుందని మనకు ఇక్కడ అర్థమవుతుంది. తర్వాత రోజు దిలీప్ క్యాంపుకు వెళ్లే విషయం గురించి మాట్లాడుతుండగా ఇద్దరి మధ్య గొడవ స్టార్ట్ అవుతుంది. అంతలో సుమన్ నిర్మలకి మెసేజ్ చేసి డిన్నర్ కి రమ్మంటాడు. నిర్మల దిలీప్ చెప్పకుండా వెళ్ళిపోతుంది. డిన్నర్ చేస్తున్నప్పుడు నిర్మల సుమన్ తో ఆ రోజు చెప్పిన ఐటమ్స్ ఎప్పుడైనా తిన్నావా అని అడుగుతుంది. లేదు, తినాలని కోరికగా ఉంది అని అంటాడు. మళ్ళీ ఇద్దరు మీట్ తినడానికి ఒక హోటల్ కి వెళ్తారు.
అక్కడ మీట్ తింటుండగా నిర్మలకి ఒక రకమైన మత్తు తనలో జరుగుతుంది గమనిస్తాము. The great పుష్పం నిర్మలకి తన మాంసం తినిపించాలని అనుకుంటాడు. ఆ నెక్స్ట్ రోజు నిర్మల భర్త క్యాంప్కి వెళ్ళిపోతాడు. తన భర్త మీద కోపంతో అలా చూస్తూ ఉంటుంది. సుమన్ ఇంతియాజ్ దగ్గరికి వెళ్ళి నా మాంసం తీసివు అని అడుగుతాడు. ఇంతియాజ్తో నేను మనుషుల బాడీల మీద రీసెర్చ్ చేస్తున్నా, అందుకోసం అడుగుతున్నాను అంటే తన ఫ్రెండ్ ఒప్పుకోడు. చివరికి ఏదో విధంగా ఒప్పిస్తాడు. ఇంతియాజ్ మత్తు ఇంజెక్షన్ ఇచ్చి తన తొడ భాగం తీసి ఒక బాక్స్లో ఇస్తాడు. సుమన్ తన మాంసాన్ని మంచిగా కుక్ చేసుకొని హాస్పిటల్లో ఉన్న నిర్మలకి ఆ ఫుడ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నిర్మల ఆ ఫుడ్ మీట్ తినడంతో ఆమెకి ఎప్పుడూ కలగనంత ఆనందం మత్తు కలగడంతో సుమన్కి కాల్ చేసి ఈ వంటకం చాలా బాగుంది అని చెప్తుంది. అవును, ఇది ఏ మాంసం అని అడగడంతో సుమన్ నేను పర్సనల్గా కలిసినప్పుడు చెప్తాను అని అంటాడు. తర్వాత రోజు వాళ్ళు ఇద్దరూ ఒక రెస్టారెంట్లో కలిసి మాట్లాడుకుంటూ ఉండంగా అప్పుడే నిర్మల సుమన్తో అసలు ఆ ఫుడ్ దేంతో చేసావబ్బా, చాలా బాగుంది అని అడుగుతుంది. ఇప్పుడు మన కళాకారుడు ఒక్కసారిగా అది నా తొడ నుంచి తీసిన మాంసం అని చెప్తాడు. నిర్మలకు ఒక్కసారిగా పీసులు అవుట్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుమన్ ఆమె వెనకనే వెళ్ళి నిర్మలని ఏ విధంగా అయినా కన్విన్స్ చేయాలి అనుకుంటాడు. పాపం మన గ్రేట్ లవర్ ఎన్నో ఎక్స్పెక్టేషన్తో తన మాంసం తీసి ఇచ్చి ఇంప్రెస్ చేద్దాం అనుకుంటాడు. కానీ తాను ఒక thank you కూడా చెప్పకుండా మింగేస్తుంది. మన పుష్పం ఇంత జరిగినా మరోసారి తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి వేరే తోట మాంసం తీసి ఇవ్వు అని అడిగి మీట్ తీసుకొని వెళ్ళిపోతాడు. సుమను ఆ మాంసంతో వేరే రకం వంట చేసి డాక్టర్కి ఇవ్వడం ప్రతిరోజు సాధారణంగా మారిపోతుంది. ఇంతియాజ్ సుమన్ బాడీ మాంసం తీయడం రోజు జరుగుతుంది. సుమన్ ఫ్రెండ్ ఇదంతా రీసెర్చ్ కోసమే చేస్తున్నాడులే అని అనుకుంటాడు. సుమను నిర్మలని కలవడం వల్ల చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఆమె ప్రతిరోజు ఒక కొత్త రకపు వంటకం తినడం వల్ల ఇప్పుడు ఆమె మనిషి మాంసం తినడం అలవాటైపోతుంది. ఒకరోజు నిర్మల కూడా తన మాంసం తీసి వంట చేసుకొని సుమన్కి తినిపిస్తుంది. అది తిన్న తర్వాత తన మాంసం అని చెప్పడంతో ఒక్కసారిగా సుమను వామిటింగ్ చేసుకుంటాడు. నిర్మలకి మనిషి మాంసం తినడం అలవాటు అయి ఉండడం వల్ల ఎవరి దగ్గర ఉన్నా ఎక్కువగా సుమన్ గురించి ఆలోచిస్తూ ఉండేది. తన ముందు ఎన్ని రకాల మీటు ఉన్నా కూడా సుమన్ తన మాంసం ఎప్పుడూ తీసుకొని వచ్చిందే గుర్తు చేసుకొని ఉంటుంది. ఇంకోవైపు సుమన్ తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి తన కాలి వేలు కట్ చేసి ఇవ్వమని అంటాడు. అది చూసి భయపడిన అరే పుష్పం, నువ్వు ఆ డాక్టర్ కలిసి ఏం చేస్తున్నారు, నిజం చెప్పు అని అడుగుతాడు. నువ్వు కొన్ని రోజులు ఇక్కడి నుంచి వెళ్ళి మీ అమ్మా నాన్నల దగ్గరికి ఉండు, ఆ డాక్టర్ కి దూరం మెయింటైన్ చెయ్యి అని చెప్తాడు. సుమన్ అంత ఈజీగా పుష్పం కాబట్టి ఇంతియాజ్ మాటలు పట్టించుకోడు. ఇప్పుడు సుమన్ ఎలాగైనా నా కాలి వేలు తీసి ఇవ్వమని అంటాడు. అప్పుడు బలవంతం చేస్తుండగా ఇంతియాజ్ సుమన్ ని లాగిపెట్టి ఒకటి కొట్టడంతో సుమన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుమన్ డాక్టర్ కి ఫోన్ చేసి ఈ రోజు నేను మీట్ తీసుకురాలేకపోతున్నా, సారీ అని చెప్తాడు. సుమన్ అలా చెప్పడంతో నిర్మల నువ్వు అర్జెంట్ గా నా క్లినిక్ కి రావాలి అని అంటుంది. నిర్మల సుమన్ ని మార్చురీ రూమ్ లోకి తీసుకొచ్చి ఒక శవాన్ని చూపించి ఇది ఒక గుర్తు తెలియని బాడీ, ఏ విధంగా వ్యాధులు లేవు, యాక్సిడెంట్ లో పోయాడు, నాకు ఏ విధంగా అయినా ఇందులో నుంచి కొంచెం మాంసం తీసి వండి పెట్టి తినిపించురా అని అంటుంది.
అసలు నీకేమైనా బుర్రుందా, నువ్వేమైనా మాట్లాడుతున్నావా అని అనడంతో, నీ చిన్న చిన్న మాంసం ముక్కలు తింటే నా కడుపు నిండదు, నేను కడుపు నిండా తినాలి అంటే ఇదే కరెక్టు. ఈలోపు అక్కడికి ఒక కంపౌండర్ రావడం గుర్తించి అక్కడి నుంచి ఎస్కేప్ అవుతారు. తర్వాత సీన్లో నిర్మల సుమన్తో, నేను ఒక జంతువులాగా మారాను, ఈ తప్పంతా నీదే, నువ్వే నన్ను ఇలా తయారు చేసావు, నేను కడుపు నిండా ఒక్కసారైనా మనిషి మాంసం తినాలి, అలా తింటే నాకు మనిషి మీద విరక్తి కలగొచ్చు, అప్పుడు దాని నుంచి బయటపడతాను అని డాక్టర్ అనడంతో, మరి నేను అంత మాంసం ఎక్కడి నుంచి తేగలను అని అంటాడు. అప్పుడు డాక్టర్, ఏదో ఒకటి చెయ్యి, నేను మనిషి మాంసం తినకపోతే నన్ను నేనే తినేసేలా ఉన్నాను, సరే మీరు మాంసం వండడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోండి, నేను ఏదో రకంగా మాంసం తీసుకొస్తాను అని చెప్పి వెళ్తాడు. సుమన్కి అంత మాంసం ఎక్కడి నుంచి తీసుకురావాలని ఆలోచిస్తుండగా దూరంలో ఒక షాప్ కనిపిస్తుంది. అక్కడ కత్తి కొని సుమన్ రిక్షాలో కూర్చొని ఎక్కడికి పోవాలో ఎక్కడికి వెళ్ళాలో ఏమీ తెలియదు అన్నట్టు ఉండడం వల్ల రిక్షా వ్యక్తి ఒక నిర్మానుష్యమైన ప్లేస్ కి తీసుకెళ్తుంటే అక్కడ ఆపి సుమను తన మీద దాడి చేస్తాడు. సడన్ గా తన కంటే అతను బలంగా ఉండడం వల్ల రిక్షా వ్యక్తిని చంపేస్తాడు. తర్వాత ఒక గోడ చాటుకు తీసుకెళ్లి అతని మాంసం కట్ చేస్తుంటే సడన్ గా అక్కడికి ఒక పోలీస్ జీప్ వచ్చి ఆగుతుంది. సుమన్ అదేమీ పట్టించుకోకుండా తన లవర్ కోసం మాంసం కట్ చేస్తుండగా ఇప్పుడు పోలీసు యూరిన్ చేస్తూ ఉండగా గోడ చాటున ఏవో శబ్దాలు వినబడుతున్నాయని ఒక్కసారిగా చూస్తే అక్కడ కాలు చేతులు నరుకుతున్న శబ్దం వినిపించడంతో పోలీసు సుమన్ ని చూసి, అరే పుష్పం ఏం చేస్తున్నావురా ఇక్కడ నువ్వు అని అనడంతో సుమన్ భయపడి పారిపోతుండగా పోలీసులు అందరూ వెంటపడి పట్టుకుంటారు. మరోవైపు నిర్మల బాయ్ ఫ్రెండ్ సుమన్ కోసం వెయిట్ చేస్తూ అన్ని రెడీ చేసి ఉంటుంది. తన రాజా ఇంకా రావడం లేదు అని మెసేజ్ చేస్తుంది. ఇంకా ఎంతసేపు టైం పడుతుంది అని మెసేజ్ చేయడంతో ఇక్కడ ఉన్న పోలీసు ఆ మెసేజ్ చదువుతాడు. డాక్టర్ ఆ మెసేజ్ కి ఇంకా రీప్లై రాకపోవడంతో వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ నిద్రపోతుంది. ఆ మెసేజ్ చదివిన పోలీసు సుమన్ తో ఎవరు ఏంటి అని మొత్తం కథ మొత్తం తెలుసుకుంటాడు. నెక్స్ట్ డే ఎప్పట్లాగే తన కొడుకుని బస్ ఎక్కించి ఇంటికి వెళ్తుండగా సుమన్ గురించి ఆలోచిస్తూ ఉంటే అంతలో పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారు. మీడియా వచ్చి ఒక పిహెచ్డి స్టూడెంట్ తో డాక్టర్ మర్డర్ చేయించిందని న్యూస్ సిటీ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. అప్పుడే టీవీలో వస్తున్న న్యూస్ ని చూసిన ఇంతియాజ్ సుమన్ గురించి బయలుదేరతాడు. పోలీస్ స్టేషన్ లో సుమన్ ని నిర్మల చూసి, నా కోసం ఇంత చేశాడా నా రాజా, చివరికి పోలీసులతో కూడా దెబ్బలు తిన్నాడు అని నిర్మల ఫీల్ అవుతుంది. ఇక్కడే మనకు అర్థమవుతుంది డాక్టర్ నిర్మల చేసిన పని వల్ల ఒక రిక్షా తొక్కుకునే వాడి నుంచి తన ఫ్యామిలీతో పాటు అందరూ తన ఆకలి కోసం ఆ చెత్త సుమన్ చేసిన పనికిరాని పని వల్ల చివరకు పోలీసుల చేతిలో చిక్కిపోయాడు అని. ఇప్పుడు మీడియా ముందుకు వచ్చిన నిర్మల తనను అర్థం చేసుకున్నందుకు సుమన్ కి నిర్మల చేతులు కలుపుతుంది. చివర్లో మనకి అర్థమయ్యేది వాళ్ళకి ఇద్దరికి ఒక కెమిస్ట్రీ ఉందని చూపిస్తారు.